రైతు సోదరులంతా కూడా న్యాయం జరగాల. రాష్ట్రానికి రైతే వెన్నెముక. రాష్ట్రంలో రైతు బాగుంటేనే రాష్ట్రంలో ప్రజలందరూ బాగుంటారని chandrababu నాయుడు నాయకత్వంలో రైతాంగం కోసం అనేక కార్యక్రమాలు, గత ప్రభుత్వంలో ఎక్కడ కూడా డ్రిప్ పరికరాలు అనేవి 10% గతంలో chandrababu ప్రభుత్వం ఇచ్చేది. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి డ్రిప్ పరికరాలు 10% ఇవ్వడం అనేది రద్దు చేసిన తర్వాత 2024లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక తప్పకోకుండా మరి రైతాంగం అంతా బాగుండాలా, రైతులు కొంత అందులో ప్రధానంగా రాయలసీమ రైతాంగం బాగుండాలని చెప్పి 10%కే డ్రిప్ పరికరాలు అందజేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీకే చెందుతుందని చెప్పి సందర్భంగా గుర్తు చేసుకుంటూ, అలాగే ఈ రోజు annadata sukhibhav దాదాపు anantapur జిల్లాకే 337 కోట్లు, రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 3,700 కోట్లు ఈరోజు రైతుల ఖాతాల్లో దాదాపు 48 లక్షల రైతుల ఖాతాల్లో ఈరోజు ఆ డబ్బు జమ అవుతుంది. తప్పకోకుండా రైతాంగానికి అనేక సంక్షోభాలు ఎదురవుతున్నాయి. ఆ సంక్షోభాన్ని ఎలాగైతే అధిగమించాలని chandrababu ఎప్పటికప్పుడు రైతాంగ సమస్యలపైన స్పష్టత ఇవ్వడానికి ఆయన సుముఖంగా ఉన్నాడు. రైతాంగాన్ని ఆయన తప్పకుండా కాపాడతాడని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ సోదరులందరికీ కూడా పాత్రికేయ నమస్కారం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.